ఏమని నడిపించాలి?
ఏమంటే ఈ పిల్ల
ఈ పిల్ల అనడానికి ఏమనాలి? This girl.
This girl.
Correct. ఆ తర్వాత ఏమనాలి?
ఏమంటే అమ్మాయి గారు, ఈ పిల్ల ఒట్టి కోతేనా?
Is very good అనాలి.
This girl is very good.
నేను చెప్తా ఇంగ్లీషు. This గరలు ఇరుసు గడుగుడు పీసు.
అదే కాదు, వెరీ గుడ్, ఒట్టి కోతి.
అమ్మాయి గారు మీరే చెప్పండి, నిజం చెప్పండి, ఇంగ్లీష్ లో ఆడుతూ ఏం చెప్పారు?
ఆరు చెప్పేదంటే ఇదిగో, గుడ్ అంటే కోతి, వెరీ అంటే వట్టి, వట్టి కోతి కదా అమ్మాయి గారు? గుడ్ అంటే కోతేగా కాదా అమ్మాయి గారు?
అవునా అమ్మాయి గారు? అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
కాదు, వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని.
అమ్మాయి గారు పెళ్ళి అయిందా? గుడ్డు నీకే గుడ్డు, గాడిద గుడ్డు. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు బంగారం అయ్యారు. ఓ మామా తుడుచుకో, మూత తుడుచుకో, తోక తుడుచుకో.
ఇదే తాక ఇచ్చానంటేనా?
అమ్మాయి ఇంకా కాలేజీ నుంచి రాలేదు.
అప్పుడే కొడుతుంది కాలేజీ అవగానే ఎన్ని పెత్తనాలకు వెళ్ళాలో, ఎన్ని పేరెంటాలు చేయాలో.
ఇదిగో, వంటింట్లో నుంచి గ్లాసుడి మంచినీళ్ళు తీసుకురావాలంటే మూడు గంటలు పడుతుంది నీకు. అమ్మాయి కాలేజీ నుంచి రేవుకు రావాలి, రేవు దాటాలి, అక్కడి నుంచి ఇంటికి రావాలి, పైగా ఆడపిల్ల.
అదే నేనంటున్నది, ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ఉద్ధరించడానికి అని. అయినా నా మాట ఎవరు వింటారు? నేనేమైనా అంటే పైగా సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతాను.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా
అదే సవితల్లి చుప్పనాటి శూర్పణఖ.
అదే ఎవరన్నారో కానీ చక్కటి పేరు పెట్టారు.
అవునులేండి, మీరంటే ఊరంతా అనరు.
పెద్దమ్మగారు పెద్దమ్మగారు, ఈ రోజు శనివారం అండి, పలారం ఏం చేయంటారండి?
ఏ అన్నీ నన్ను అడిగి చేస్తున్నావా? అడుగు మీ అయ్యగారిని.
బాగుంది. రోజు నన్ను అడిగే చేస్తున్నారా ఏంటి?
మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు.
అయితే అమ్మాయిని రాని.
ప్రతిదానికి అమ్మాయి అమ్మాయి. రేపు రాధకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అప్పుడేం చేస్తారు?
ఇదిగో, ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న వంద సార్లు అడిగా వంద సార్లు చెప్పాను, మళ్ళీ అడుగుతున్నావు, మళ్ళీ చెప్తున్నాను విను. ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు. అమ్మాయి ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది, తెలుసా?